Hello everyone, welcome to PastX. నేను మీ మనోహర్. ఈరోజు మనం the land of fire and ice అని పిలువబడే ఒక దేశం గురించి మాట్లాడుతున్నాం. ఐస్‌లాండ్ యూరోప్ లో ఉన్న అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న చిన్న ఐలాండే ఈ ఐస్‌లాండ్. గ్రీన్లాండ్ కు తూర్పు వైపున, నార్వేకి పడమర వైపున ఉంది. సుమారు 1,03,000 చదరపు కిలోమీటర్లు ఉన్న దేశం. ఇక్కడ జనాభా 3.8 లక్షలు మాత్రమే. దీని రాజధాని రెక్యావిక్. అధికార భాష ఐస్లాండిక్. కరెన్సీ వచ్చేసి ఐస్లాండిక్ క్రోనా. ఐస్‌లాండ్ అనేది నిజంగా విచిత్రమైన అందమైన దేశం. సుమారు 130కి పైగా అగ్నిపర్వతాలు, గ్లేషియర్లు ఉంటాయి. ఇక్కడ వట్నోచ్కల్ అనే గ్లేషియర్ యూరోప్ లోని అతిపెద్ద గ్లేషియర్. వాటిని చూడడానికి పర్యాటకులు వేరు వేరు దేశాల నుండి ఇక్కడికి తరలి వస్తారు. ఐస్‌లాండ్ లో మిలిటరీ కూడా ఉండదు. ఇక్కడ క్రైమ్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకే పోలీసులు గన్స్ కూడా తీసుకోరు. ఐస్‌లాండ్ లో సాధారణంగా ఐస్ రోడ్స్ మీద ప్రయాణం చేయాల్సి ఉంటుంది. రైళ్లు కూడా ఉండవు. ఇక్కడ స్కిర్, ల్యాంబ్ సూప్ అనే ఆహారం చాలా ప్రసిద్ధి పొందినది. ఇక్కడ వైద్య ఆరోగ్యం సదుపాయాలు బాగా ఉంటాయి. 100% లిటరసీ రేటు ఉన్న దేశం ఐస్‌లాండ్. ఐస్లాండర్స్ చాలా పుస్తకాలు చదువుతారు. డిసెంబర్ నెలలో పుస్తకాలు బహుమతిగా ఇచ్చే పండుగను జరుపుకుంటారు. ఐస్లాండర్స్ గుర్రాలు చాలా చిన్నగా, బలంగా, అందంగా ఉంటాయి. ఐస్లాండర్స్ కు ఇంటి పేరు ఉండదు. జాన్స్ సన్, జాన్స్ డాటర్ అని పిలువబడతారు. ఐస్‌లాండ్ లో ఎక్కడా దోమలు ఉండవు. ఐస్‌లాండ్ లో చూడవలసిన ప్రదేశాలు Blue Lagoon waterfall, national park, white black sand beach, diamond beach. 9వ శతాబ్దంలో వైకింగ్స్ మొదటిగా నివసించారు. తర్వాత 1262లో నార్వే వాళ్ళు దీన్ని పాలించారు. తర్వాత 1814లో డెన్మార్క్ వాళ్ళు, 1944లో డెన్మార్క్ నుంచి పూర్తిగా స్వాతంత్రం పొంది ఇప్పుడు అత్యంత అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటిగా పేరు పొందింది. ఇవే ఐస్‌లాండ్ యొక్క అద్భుతాలు. మంచు పర్వతాల మధ్య అగ్ని పర్వతాలు, ప్రకృతి అందాలు, మానవుల శాంతియుత జీవనం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రపంచ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరొక ఆసక్తికర దేశం గురించి కలుద్దాం.